హలో అందరికీ, welcome to my channel. ఈరోజు స్వప్న ఏ వీడియోతో వచ్చింది అని మీరు ఎదురు చూస్తున్నారు కదా. సో ఈ లేట్ చేయకుండా ఇప్పుడు నేను చెప్పేస్తాను mangoeatingchallenge. మరి ఇది వేసవిలో మ్యాంగో తినకపోతే ఎలా చెప్పండి. సో మ్యాంగో అయితే ఇప్పుడు మనం తినేసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పట్టి ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. ఇక్కడ చూశారు కదా, మీరు తినబోయే గంట ముందు ఇలా వాటర్లో వేసి పెట్టాలి. ఓకే, వాటర్లో వేసి పెట్టడం వల్ల ఈ మామిడికాయలో ఉన్న హీట్ అంతా కూడా పోయేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం తిన్నా కానీ మనకి హీట్ అనేది కాకుండా ఉంటుంది. ఇదైతే బెస్ట్ చిట్కా అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఈ మామిడికాయ మనం తినేద్దామా? So let's get into the video. చూసారా, వాటర్లో నుంచి తీసాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, మనము కట్ చేసి తినేద్దాం. So let's get started. Wow, ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి కదా మీకు కూడా. సో రండి కట్ చేసేద్దాం. సో ఇది ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. యమ్మీ. వేసవిలో మామిడికాయ వాటర్ మిలన్ తినకుండా ఎవరుంటారు చెప్పండి. సో ముట్టి ఫస్ట్ ఏం తిందాము, ఈ పీస్ తిందాం. ఇది చాలా బాగుంది, చాలా బాగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో నేనైతే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. చాలా బాగుంది. ఛాలెంజింగ్ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మా పాప చూడండి పక్క నుంచి నేను కట్ చేసి పెట్టాను కదా, సైలెంట్గా తీసేసుకుంది. కానీ కెమెరా అయితే మనకి దొంగను దొరికియకుండా చెయ్యదు కదా, ఖచ్చితంగా దొంగను పట్టిస్తుంది.
Mango.
Come, you also come and eat. ఎట్లుంది?
ఇంకా మీరు ఏ ఛాలెంజింగ్ చేయాలి, నేను ఏ ఛాలెంజింగ్ చేస్తే మీరు చూడాలనుకుంటున్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అది ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓహో అద్భుతం. మనకు వేసవి పోయేస్తే ఇంకా మామిడికాయలు దొరకవు కదా. సో
మామిడికాయ తినేటప్పుడు ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, బట్ అవన్నీ మీరు పట్టించుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
యాక్చువల్గా నాకు ముట్టి తినడం ఇష్టం ఉండదన్నమాట. బట్ మీకోసం, ఓకే, ఛాలెంజింగ్ కోసం నేనైతే ఈ ముట్టి కూడా తింటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన వీడియో అయితే ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఓకే, yummy yummy. Praveen gas బంద్ చేయవా? చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు వీడియో ఫినిష్ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye bye, have nice, keep watching my channel. Take care, tata. And mango చూసారు కదా ఎంత బాగుండింది అసలు. అబ్బా, కాయను చూస్తుంటేనే అసలు కొరికి పాడేయాలన్నంత పండుగ, చాలా అంటే చాలా బాగుండింది. ఇప్పుడు ఎలా అయిపోయిందో. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఈ వేసవిలో ఎవరైతే ఇంకా తినకుండా ఉంటారో ప్లీజ్ వెళ్ళేసి తెచ్చుకొని మంచిగా వాటర్లో వేసేసి ఒక అరగంట తర్వాత తినేసేయండి. చాలా యమ్మీగా ఉంటుంది, హీట్ కూడా ఉండదన్నమాట. So bye.